శ్రీవారి లడ్డూ తయారీలో కల్తీ నెయ్యి వ్యవహారంపై వైసీపీ నాయకులకు శిక్ష పట్టడం ఖాయమని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు అన్నారు. ఎన్డీడీబీ నివేదికను సిట్ ఎక్కడా ఖండించలేదని ఆయన గుర్తు చేశారు. పాలు లేకుండా రసాయనాలతో నెయ్యి తయారు చేశారని సిట్ స్పష్టంగా ప్రకటించిందని ఎమ్మెల్యే ఆరణి శ్రీనివాసులు తెలిపారు. అయితే సిట్ క్లీన్ చిట్ ఇచ్చినందుగా వైసీపీ అబద్ధాలు ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. కల్తీ నెయ్యి వ్యవహారంలో వైసీపీ నేతలు వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డితో పాటు ఆనాటి అధికారులకు శిక్ష తప్పదన్నారు.
అందరూ కూడా అవినీతికి ఒక స్కెచ్ చేసుకొని ఆ స్కెచ్ ప్రకారం తాడేపల్లి ప్యాలెస్లో ఉన్న పెద్దకు ఎలా డబ్బులు టీటీడీలో నుంచి ఎలా అందజేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతోనే ఈ అన్నప్రసాదాల్లో, లడ్డూ ప్రసాదాల్లో కల్తీకి చేస్తే తెలియదు అన్నట్టుగా ఎంత చేసినా గత 5 ఏళ్ల పాలనలో తిరుమలలో అన్ని చోట్ల కూడా అవినీతికి విలయమై తాండవించింది. ఒంగోలులో ఉన్న దొంగ, తిరుపతిలో ఉన్న ఆర్టిస్ట్, వీళ్ళందరూ ఒక పద్ధతి ప్రకారం, ప్లాన్ ప్రకారం ఈ యొక్క కల్తీ నెయ్యిని ప్లాన్ వేసుకొని చేయడం కూడా జరిగిందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. రసాయనాలతో కూడి ఈ లడ్డు ప్రసాదాలు తయారైనాయని నివేదిక స్పష్టంగా ఇచ్చింది. ఎన్డీడీబీలో ఇచ్చిన నివేదికను గురించి ఎక్కడా ప్రస్తావించలేదు. ఈ రసాయనాలు, మెనో క్లోరైడ్ ఇవన్నింటినీ కూడా జంతువుల కొవ్వు నుంచి 200 నుంచి 250 centimetre.
Please subscribe to YK TV Network.
Please subscribe to YK TV.
Please watch YK News.
Don't forget to subscribe YK News Channel.